Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. తెలుగు ఇండస్ట్రీలో ఎవరు బెస్ట్ డాన్సర్ అనే డిబేట్ ఎప్పటి నుంచో నడుస్తుంది. ఈ విషయంలో ఒక్కో సెలబ్రిటీ ఒక్కోలా జవాబు చెప్పడం జరుగుతుంటే ఇప్పుడు ఫిదా హీరోయిన్ Sai Pallavi అభిప్రాయం మాత్రం చాలా ఆసక్తి దక్కించుకుంది. ఎందుకంటే ఫిదా సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈమె పేరు మారుమ్రోగుతుంది. తెలంగాణ యాసలో ఈమె పేల్చిన డైలాగ్స్కి కుర్రకారు ఫిదా అయిపోతూ ఈమె ఫోటోలను మొబైల్స్లో ప్రొఫైల్ పిక్స్గా వాడడం మొదలుపెట్టారు. ఒక్క సినిమాతో క్రేజ్ సంపాదించుకున్న ఈమె ఆ మూవీ ప్రమోషన్లో పాల్గొంటూ ఎదురైన ఈ ప్రశ్నకు భలే సమాధానం చెప్పి అందరినీ ఆకట్టుకుంది. అల్లు అర్జున్ ఎన్టీఆర్లలో మీకు ఇష్టమైన డాన్సర్ ఎవరు అని అడగ్గా ఈమె చాలా తెలివిగా వీరిద్దరినీ కాదని మరో హీరో పేరుని తెరపైకి తీసుకువచ్చింది. నాకు చిరంజీవి గారు డాన్స్ అంటే చాలా ఇష్టమని, చిన్నప్పటి నుండి ఆయన డాన్స్ను ఎక్కువగా చూసేదానని, నా దృష్టిలో చిరంజీవి గారే the best dancer అంటూ చెప్పింది. ఇక అల్లు అర్జున్ ఎన్టీఆర్ విషయానికి వస్తే ఇద్దరూ చాలా బాగా చేస్తారు. వీరిద్దరిలో ఒకరి పేరు చెప్పడం అంటే చాలా కష్టం అంటూ తెలివిగా మాట్లాడింది. మొత్తానికి టాలీవుడ్లో కొన్నాళ్ళు రాణించాలంటే ఒక్క హీరోని వెనుకేసుకు రావడం సరికాదని ఈ పోరి భలే ఆన్సర్ చెప్పింది కదా.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.